అందరూ కూడా ఆర్కాట్ సోదరుల గురించి విని ఉంటారు. రామస్వామి, లక్ష్మణస్వామి అని కవల పిల్లలు, అన్నదమ్ములు. వాళ్ళకి చిన్నతనంలోనే తల్లిదండ్రులు గతించారు. ఆ తల్లిదండ్రులు మరణించి ఇద్దరు చిన్న పిల్లలు ఉండిపోతే మేనమామ పినతండ్రి కలిసి వాళ్ళని తీసుకెళ్ళి పెంచి పెద్ద చేశారు. ఆ పిల్లలు బాగా చదువుకుంటే మేనమామ గారు నా మేనల్లుడు అన్న ప్రేమ చేత నా సోదరుడి కొడుకు అని పినతండ్రి ఆ పిల్లలిద్దరినీ బాగా చదివించారు. చదివించిన కారణం చేత వాళ్ళిద్దరూ ఎంత గొప్పవాళ్ళు అయ్యారంటే, అందులో లక్ష్మణస్వామి ముదిలియార్రని ఆయన పంతొమ్మిది వందల నలభై రెండో సంవత్సరం నుంచి పంతొమ్మిది వందల అరవై తొమ్మిదో సంవత్సరం వరకు, అంటే దగ్గర దగ్గరగా ఇరవై ఏడు సంవత్సరాలు మద్రాస్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా చేశారు. అంతకాలం ఒక యూనివర్సిటీ వైస్ ఛాన్సలర్గా ఉండడం అంటే ఆయన ఎంత దార్శనికుడో, ఎంత విద్యాధికుడో, ఎంతమంది పిల్లల్ని తయారు చేశాడో, ఎంత పరిపాలనా దక్షుడో అర్థమవుతుంది. అంత గొప్ప వ్యక్తిని తయారు చేసిన వాళ్ళు ఎవరు? తల్లి తండ్రి గతిస్తే బంధువులు తయారు చేశారు. అలాగే వాళ్ళ అన్నగారు రామస్వామి ముదిలియార్ గారు ట్రావెన్కోర్ యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్ చేశారు, రాజ్యసభ సభ్యులు చేశారు. భారత ప్రభుత్వం ఆయన సేవలు అనేక రంగాలలో వినియోగించుకుంది. ఆ ఇద్దరు సోదరులు అంత గొప్పగా వృద్ధిలోకి వచ్చారంటే ఎవరు కారణం? పినతండ్రి, మేనమామ. ఎప్పుడూ కూడా బంధువుల్ని నిష్కారణంగా దూషించడం అలవాటు చేసుకోకూడదు. బంధువుల్ని దూషించడం అలవాటైన వాడికి ఇక ఆ తర్వాత స్నేహితుల్ని దూషించకుండా ఎందుకుంటాడు? ముందు బంధువుల్ని ప్రేమించడం వస్తే తర్వాత మిగిలిన అనుబంధాలన్నింటినీ కూడా గౌరవించడం, ప్రేమించడం అలవాటవుతుంది. కాబట్టి దూరకు మీ బంధుజనుల దోషము సుమ్మి.